హర్యానా శాసనసభ ఎన్నికలకు కాంగ్రెస్ ఏడు గ్యారంటీలతో మేనిఫెస్టో ప్రకటించింది. కనీస మద్దతు ధరకు చట్టబద్దత సహా కులగణన చేపడతామని హామీ ఇచ్చింది. క్రిమిలేయర్ను ప్రస్తుత ఆరు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు పెంచుతామని తెలిపింది. సాత్ వాదే పక్కా ఇరాదే పేరుతో ఏడు గ్యారంటీలను కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపిందర్ సింగ్ హుడా విడుదల చేశారు. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల వయసు ఉన్న మహిళలకు నెలకు రెండు వేల రూపాయలు ఇస్తామని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని వెల్లడించింది. వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని ప్రకటించింది. మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సహా కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య చికిత్సలను ఉచితంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చింది. రెండు లక్షల ఉద్యోగాలు సహా పేదలకు వంద యార్డుల స్థలాన్ని ఇచ్చి మూడున్నర లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పింఛన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని తెలిపింది.